అత్తగారు శారద కోడలు అనామికకి అన్నం తినిపిస్తూ ఉంటుంది.
మా అత్తా కోడళ్ళ కథల్లో నేను చెప్పే మాటలన్నీ నా కోడలపై ఉన్న ప్రేమతోటే. మా కథలు మీకు చేరాలంటే మన anamika telugu stories అనే ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అత్తయ్య ప్రేమ ఆప్యాయతే నాకు ధైర్యం. ఆ ధైర్యమే ఈ వీడియోలుగా మీ ముందుకొస్తున్నాయి. మా కుటుంబం చిన్నదైనా మా మనసులు చాలా పెద్దవి. ఆ మనసుల్లో మీకు కూడా చోటు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకు మీరు మన anamika telugu stories ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సరేనా? మీ ఒక్క సబ్స్క్రైబ్ మా శ్రమకిచ్చే ఆశీర్వాదం లాంటిది. మన అత్తాకోడళ్ళ కథలు మీ ఇంటికి రావాలంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా?
చక్కని ఇల్లు, అందమైన కుటుంబం. కోడలు అనామిక వంట చేస్తూ ఉండగా కిచెన్లోకి రమేష్ వచ్చాడు. అనామిక, పట్నంలో ఉంటున్న తన అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామని అమ్మ చెప్తుంటే నువ్వెందుకు వద్దంటున్నావో నాకు అర్థం కావటం లేదు.
నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా?
నిజం నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను అనామిక?
ఉన్న పళంగా అత్తయ్య వాళ్ళ అన్నయ్య ఏం పేరు మీ పెదనాంది?
సుదర్శన్.
ఆ సుదర్శనం. ఎప్పుడు లేంది ఫోన్ చేసి మనందరినీ ఎందుకు పట్నం రావాలని పట్టుపడుతున్నాడు?
అక్కడ మనకి మంచి లాభాలొచ్చే బిజినెస్ పెట్టించడానికి అనామిక.
మీరు, మావయ్య, అత్తయ్య ఏం చదువుకున్నారు? ఏం బిజినెస్ చేస్తారు? అన్నం పెట్టే పొలాన్ని నమ్మి ఆ డబ్బులు తీసుకెళ్లి ఆయన గారి చేతిలో పోస్తారా?
ఇంకెంతకాలం అనామిక ఈ పల్లెటూళ్ళలో ఉంటాం? ఇక్కడే ఉండి కూలీ పనులు చేసుకోవాలా? మామయ్య చెప్పిన వ్యాపారం చేస్తే బాగుపడతాంగా.
పట్నంలో ఉన్న మీ మావయ్య ఏం బిజినెస్ చేస్తాడో చెప్పండి.
మా మామయ్య గురించి వినడమే తప్ప నేనెప్పుడూ పట్నం వెళ్ళలేదు. ఆయన చేస్తున్న వ్యాపారం గురించి కూడా అడగలేదు. కాకపోతే పెద్ద పెద్ద బిల్డింగ్ల ముందు ఫోటోలు తీసి పంపిస్తూ ఉంటాడు. వాటిని చూసి మా అమ్మ మురిసిపోతూ ఉంటుంది.
ఉన్న పొలం అమ్ముతున్నారు, ఆ డబ్బులు తీసుకెళ్లి మీ మావయ్య చేతిలో పెట్టాలని చూస్తున్నారు. అదంతా మంచిది కాదనిపిస్తుందండి.
అన్నీ నీకు నువ్వే ఊహించుకుంటే ఎలా అనామిక?
నేనెంత చెప్పినా మీరు వినరు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకే అర్థమవుతుంది.
రమేష్ ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇక సర్పంచ్ మాధవయ్య ఇంట్లో శారదా ప్రసాద్లు కూర్చున్నారు. ప్రసాద్ గారు, డబ్బు మొత్తం సర్దుబాటయ్యింది. అందుకే మీకు కబురు చేశాను. డబ్బులు ఇప్పుడు తీసుకుంటారా, పట్నం వెళ్ళేటప్పుడు తీసుకుంటారా?
ఇప్పుడే తీసుకుంటాం సర్పంచ్ గారు.
అయితే ఉండండి, డబ్బుల సంచి గదిలో ఉంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని మాధవయ్య వెళ్ళిపోయాడు. మరోపక్క కాలేజ్ గ్రౌండ్లో వినోద్, సుమతి దిగులుగా కూర్చున్నారు. సుమతి, నువ్వైనా వదినికి అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా.
నేనెంత చెప్పినా వదిన వినట్లేదన్నయ్య. పట్నం పోతే మన బతుకు మారుతుంది, పెద్ద పెద్ద చదువులు చదువుకోవచ్చు, మన చదువుకి తగిన జాబ్స్ వస్తాయి.
వదిని ఒప్పించటం ఒక్క అన్నయ్య వల్లే సాధ్యమవుతుంది.
పెద్దన్నయ్యకి అంత సీన్ లేదు. వదిన చెప్పిన దానికే తలాడిస్తాడు. వద్దంటే వద్దంటాడు, పోదామంటే పోదామంటాడు.
అయితే మనం ఇదే పల్లెటూళ్ళలో ఉంటూ ఇదే టౌన్లో చిన్న కాలేజీలో చదువుకుంటూ ఉండాలా?
నీ బాధ నాకు చెప్తావు, మరి నా బాధని ఎవరికి చెప్పుకోవాలన్నయ్యా?
వినోద్ మౌనంగా ఉంటాడు. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజు శారద కుటుంబం డబ్బుల్ని తీసుకుని ట్రైన్లో పట్నం బయలుదేరింది. మూడు గంటల తరువాత సుదర్శన్ ఉంటున్న ఫ్లాట్లో దిగారు వాళ్ళంతా. చెల్లెమ్మా, డబ్బులు తీసుకొచ్చారా?
నేను చెప్పాను కదా అత్తయ్య, మీ అన్నయ్య డబ్బు మనిషి అని. నువ్వు నోర్మి, నోటుకొచ్చినట్టు మాట్లాడబాక. అది కాదత్తయ్య, మనం రాగానే ఎలా ఉన్నారని అడగాలి కదా. డబ్బులు తీసుకొచ్చారని అడుగుతాడేంటి? డబ్బు మనిషి అని అర్థం అవట్లేదా?
నా ఉద్దేశం అది కాదమ్మా, డబ్బు జాగ్రత్తగా ఉంది కదా, దారిలో ఎవరైనా దొంగలు పడ్డారా అని అడుగుతున్నాను. దొంగలు పడలేదు మామయ్య, అమ్మ దగ్గర జాగ్రత్తగానే ఉన్నాయి. సరే సరే, అందరికీ బిర్యానీ తెప్పించాను, వెళ్ళి తినండి అని చెప్పాడు. బిర్యానీ అనగానే అందరూ సంతోషపడ్డారు. వెళ్ళి ఆనందంగా బిర్యానీ తింటూ ఉంటారు. అనామిక మాత్రం తినకుండా ఆ ఇంటిని గమనిస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఎవ్వరూ కనపడలేదు.
పెద్దనాన్న, ఇంట్లో పెద్దమ్మ, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు ఎవరు లేరు?
చెప్పు తల్లి. అయ్యో, నేను పెళ్లి చేసుకోలేదమ్మా అని చెప్పగానే అనామిక ఆశ్చర్యంగా,
ఏంటి పెద్దనాన్న నువ్వు చెప్పేది? నువ్వు పెళ్లి చేసుకోలేదా? కోళ్ళ బిర్యానీ అయిపోతుంది, తిందూరా.
వెళ్ళు తల్లి, వెళ్ళి బిర్యానీ తిను అని సుదర్శన్ వెళ్ళిపోతాడు. అనామిక అయిష్టంగా ఒక బెడ్రూంలోకి వెళ్ళింది. డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ హుషారుగా బిర్యానీ తింటూ ఉంటారు.
బాబు రమేషు, కోడలేదురా, ఎక్కడికెళ్ళింది?
వదిలే అమ్మా, తనంతే, మనం తిన్నాంగా, తినకపోతే తనకే ఆకలవుతుంది అని రమేష్ బిర్యానీ ఆనందంగా తింటూ ఉంటాడు. అలా ఆరు నెలలు గడిచాయి. పూర్తిగా పాడైపోయి కూలిపోవటానికి సిద్ధంగా ఉన్న పాత ఇంటి దగ్గర కిట్టయ్య, రాధమ్మ అనే రైతు దంపతులున్నారు.
ఏమైందయ్యా ఈ ఇంటి దగ్గరికి తీసుకొచ్చావు? ఈ ఇల్లు ఎవరిదో తెలుసు కదా.
తెలుసు రాధమ్మ, నా చెల్లి అనామిక కాపురానికి వచ్చిన ఇల్లు.
ఇప్పుడు మనం ఏం చెయ్యాలో అది చెప్పు.
ఈ ఇంటిని మనం శుభ్రం చేయాలి రాధమ్మ.
ఎందుకయ్యా, అనామిక వాళ్ళు పట్నం వెళ్ళారు కదా.
మా శారదత్తి వాళ్ళ అన్నయ్య అదే సుదర్శన్ ఉన్నాడుగా.
బిజినెస్ పెట్టిస్తానని బంధువుల్ని మోసం చేస్తున్నాడు కదా, అతనే కదూ?
ఆ అతని ఈసారి అతని మాయావల్లో మా శారదత్త జిక్కుకుంది. పొలం పోయింది, డబ్బు పోయింది. ఆ అన్నయ్య మోసం చేసి పారిపోయాడు. తిరిగి అందరూ మళ్ళీ ఊళ్ళోకి వస్తున్నారు. ఇదే ఇంట్లో ఉండాలనుకుంటున్నారు.
ఇప్పుడు మనం ఈ ఇంటిని ముట్టుకుంటే మొత్తం కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఇక్కడ మనం శుభ్రం చేయడానికి ఏముంది చెప్పండి.
అలా కాదు రాధమ్మ, ఇంటి చుట్టుపక్కల శుభ్రం చేద్దాం పద అని ఇద్దరూ కలిసి ఇంటి చుట్టుపక్కల శుభ్రం చేస్తూ ఉండగా అనామిక కుటుంబం దిగులుగా బాధగా ఇంటికొచ్చింది.
సర్లేండి.
కిట్టయ్య రాధమ్మలు మాట్లాడారు.
చెల్లి, నువ్వు చెప్పినట్టుగా ఇంటి చుట్టుపక్కల శుభ్రం చేశాం. ఇక ఇంటి లోపల మీ అత్త కోడలు శుభ్రం చేసుకోండి. వంట చేసుకోవడానికి కూరగాయలు ఏమైనా తీసుకొచ్చిమ్మంటారా?
కూరగాయలతో పాటు రెండు కిలోల బియ్యం కూడా తీసుకురా అన్నయ్య.
అలాగే చెల్లి అని కిట్టయ్య రాధమ్మ కలిసి అక్కడి నుంచి బయలుదేరారు. అత్తాకోడలు కలిసి ఆ పాత ఇంటిని శుభ్రం చేసుకుంటారు. ఇంట్లో దిగులుగా కూర్చుంటారు. కిట్టయ్య కిరాణా సరుకులు తీసుకొచ్చి ఇచ్చాడు. చెల్లి, అన్నం తిన్న తర్వాత నువ్వు బావగారు మరింటికి రండి. అసలు ఇది చలికాలం, మంచు ఘోరంగా పడుతుంది, చలిని తట్టుకోలేరు.
నేను ఆయన మాత్రమే రావడం ఏమిటన్నయ్య, మా అత్తగారు?
వాళ్ళెవరు వద్దు చెల్లి, ఎవరు చేసుకున్న పాపం వాళ్ళు అనుభవించాలి.
మా అత్తయ్య వాళ్ళు రాకుండా నేను రాలేనన్నయ్య.
సరే మరి నీ ఇష్టం అని కిట్టయ్య వెళ్ళిపోయాడు. అనామిక ఆ పాత ఇంటి బయట వంట చేస్తూ ఉంటుంది. రాత్రి అయింది. మంచు వర్షం పడుతూ ఉంటుంది. చిరిగిన దుప్పట్లు కప్పుకొని పడుకున్నారు వాళ్ళంతా. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు ఉదయం ఊళ్ళో గ్రామ సర్పంచ్ మాధవయ్య చలికాలంలో పేదవాళ్లకు దుప్పట్లు పంచుతున్నాడని శారద తెలుసుకుంది.
కోళ్ళ ఊరి సర్పంచ్ మాధవయ్య గారు పేదాళ్ళ కోసం దుప్పట్లు పంచి పెడుతున్నాడని తెలిసింది. నేను మీ మావయ్య అక్కడికి వెళ్తున్నాం
అని చెప్పగానే అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
బాధపడ మా కోళ్ళ, రోజులన్నీ ఒకేలాగుండవు. ఎలాంటి మన కుటుంబం ఎలా తయారైంది అత్తయ్య? అందుకు కారణం నేనే అని తెలుసుకోళ్ళ. కానీ ఇప్పుడు జరిగింది తలుచుకుంటూ బాధపడితే ఎట్టా చెప్పు. మేము దుప్పటి కోసం వెళ్తున్నాం. నేను కూడా వస్తాను, పదండి అత్తయ్య
అని ముగ్గురూ ఇంటి నుంచి బయలుదేరారు. మాధవయ్య ఊరి వాళ్లతో పాటు శారద కుటుంబం వాళ్ళకి దుప్పట్లిచ్చాడు. అందరి కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. అందరూ ఇంటికొచ్చారు. ఆ రోజు రాత్రి వెచ్చగా అందరూ పడుకున్నారు. ఆ సంతోషం అనామికకి జీవితంలో దొరికిన అతిపెద్ద బహుమతిలా అనిపించింది. ఆ రాత్రి ఆ మట్టి ఇంట్లో చలి ఇంకా ఉంది. పేదరికము అలాగే ఉంది.
ఈ చలికాలం కూడా గడిచిపోతుంది. మా వాళ్ళ భవిష్యత్తు మాత్రం వెచ్చగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
చలిలో కూడా తల్లి హృదయం ఎంత వెచ్చగా ఉంటుందో ఆ చిన్న ఇంట్లో ఆ రాత్రి అనామిక రూపంలో స్పష్టంగా కనిపించింది. ఇక అప్పటినుంచి ప్రతి ఒక్కరూ అనామిక చెప్పినట్టుగా నడుచుకుంటూ సంతోషంగా జీవించటం మొదలుపెట్టారు.
అందరికీ నమస్తే. నేను మీ శారదని. అత్త కోడలు లేని కుటుంబం ఉండదు. అలకలు, గొడవలు, అల్లర్లు, సరదాలు, సంతోషాలు, సందేశాలు వీటన్నిటినీ మీకు anamika telugu story ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాం. మిస్ కాకుండా బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మీ ఒక్క సబ్స్క్రైబు మాకు ఉత్సాహాన్ని మరింతగా పెంచుద్ది. మరెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.